అందరికీ నమస్కారం. ఈ రోజుటి కథ భర్తను శ్రీరాముడిలా ఏకపత్నీవ్రతుడు అనుకున్న భార్య భర్త షాపింగ్ మాల్లో వేరే అమ్మాయితో క్లోజ్గా షాపింగ్ చేయటాన్ని చూసి తీసుకున్న నిర్ణయం. ఇక కథలోకి వెళ్దాం. సునంద సునంద అంటూ తలుపుని తడుతుంది పవిత్ర. ఆ వస్తున్నా అని సునంద తొందరగా తలుపు తెరుస్తుంది. పవిత్రక్క నువ్వేనా, రా లోపలికి అంటూ షాపింగ్ వెళ్తాను అన్నావు కదా, వెళ్ళావా? ఎలా ఉన్నాయి చీరలు, కొత్త స్టాక్ వచ్చిందా అంటుంది సునంద. ఆ వెళ్ళానమ్మా, అక్కడ ఒక విడ్డూరాన్ని చూశాను కూడా. చూసిన నాకు ఆశ్చర్యమేసింది. లోకంలో ఇంట్లో ఉన్న భార్యని మోసం చేసే ఇలాంటి మనుషులు ఉంటారా అనిపించింది. ఇంకా అక్కడే ఉంటే ఇంకేం చూడాల్సి వస్తుందోనని వెంటనే వచ్చేసా. చెప్పాలంటే నీకు ఆ దేవుడు అన్యాయం చేస్తున్నాడు. నిన్ను నా సొంత చెల్లెల్లా అనుకుంటున్నా. నా చెల్లికి ఇంత కష్టం వస్తుందని కలలో కూడా అనుకోలేదు అంటూ ముసల కన్నీళ్లు కారుస్తుంది పవిత్ర. ఏంటి నువ్వు అంటున్నదక్కా, నాకేం అర్థం కావటం లేదు అంటుంది సునంద ఆశ్చర్యంగా. నిన్ను చూస్తే చాలా జాలేస్తుంది. లోకజ్ఞానం తెలియని అమాయకురాలివని భార్య అమాయకత్వాన్ని చూసి ఆడుకుంటారు ఈ మగవాళ్ళు. మెడలో తాళి కట్టి ఇల్లు అనే జైల్లో పెట్టేస్తారు. వాళ్ళు మాత్రం ఊరంతా బలాదూరు తిరుగుతారు. ఆడదానిగా పుట్టినందుకు ఏంటి మనకి ఇన్ని కష్టాలు అంటుంది పవిత్ర మాటకారిగా. అక్క, నువ్వు అంటున్నది కాస్త అర్థమయ్యేట్టుగా చెప్పు అంటుంది సునంద అమాయకంగా. నీకింకా అర్థం కాలేదా? నీ భర్త ఉన్నాడు కదా కృష్ణ, స్వాతిముత్యంలో ఉన్న హీరో కమల్ హాసన్ అనుకున్నావా? కాదు, తను ఒక రోడ్ సైడ్ రోమియో టైపు. తను షాపింగ్ మాల్లో చీర కొంటూ కనిపించాడు. అది కూడా పక్కన ఒక అమ్మాయితో. ఇద్దరూ క్లోజ్గా రాసుకుని పూసుకొని షాపింగ్ చేస్తున్నారు. ఇంతకు ముందు కూడా అదే అమ్మాయితో ఒకసారి కనిపించాడు. కానీ కృష్ణ అలాంటి వాడు కాదులే అనుకున్నా. ఆ అన్యాయాన్ని చూడటం నా వల్ల కాదు అని వెంటనే నీకు చెప్పడానికి వచ్చేశాను అని ఉన్నవి లేనివి చెప్పి చిచ్చు రేపుతుంది పవిత్ర.
మన సమాజం ఇన్ని సంవత్సరాలు భర్తతో ప్రయాణం చేసి తను మనపై చూపించిన ప్రేమని, బాధ్యతను పక్కన పెట్టి చుట్టూ ఉన్న స్నేహితులు చూసినది చెప్పినది నమ్ముతారు. మన కథలో సునంద కూడా అదే పని చేస్తుంది. ఒక అడుగు వెనక్కి వేసి నా భర్త ఎలాంటివాడో అని మరిచిపోయి ఆ పవిత్ర చెప్పిందే నమ్ముతుంది. అక్క, నువ్వు చెప్పింది నిజమా అని దీనంగా అంటూ, నా కొంప కొల్లేరైపోయిందక్క, నా భర్త ఇన్నాళ్ళు రాముడు లాంటి ఏకపత్నివతుడు అనుకున్నా, కానీ ఇలా శ్రీకృష్ణుడిలా బయట ఇన్ని వేషాలు వేస్తున్నాడని అనుకోలేదు అనుకుంటూ బాధపడుతూ మూలుక్కొని ముక్కు తుడుచుకుంటుంది సునంద. చెల్లి, నీకు ఈ పరిస్థితి వస్తుందని అనుకోలేదు, ఇలాంటప్పుడే ధైర్యంగా ఉండాలి. ఆఫీస్ అయిపోయి మీ ఆయన వస్తాడు కదా, అప్పుడు నెమ్మదిగా నిజాన్ని చెప్తాడో లేదో టెస్ట్ చెయ్యు, ఓకేనా అని ట్రైనింగ్ ఇస్తుంది పవిత్ర. ఇక వెళ్ళొస్తాను అంటూ సునంద గుండె నిబ్బరం తెచ్చుకుని ధైర్యంగా ఉండు అంటూ, అమ్మయ్య, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, ఇక చూడు ఈ సునంద కృష్ణ మధ్య యుద్ధం జరుగుతుంది అని మనసులో అనుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పటి నుంచి సునంద పవిత్ర చెప్పిందే తలుచుకుంటూ కృష్ణ ఆఫీస్ నుంచి ఎప్పుడెప్పుడు వస్తాడా అని ఎదురుచూస్తూ ఉంది. అలా సమయం సాయంత్రం ఐదు గంటలకు అవచ్చింది. కృష్ణ కూడా సమయానికి ఇంటికి చేరుకుంటాడు. రాగానే సునంద కొంచెం టీ పెట్టు అని అంటాడు కృష్ణ. ఏమండి, ఈరోజు మీరు పవిత్రక్కకు షాపింగ్ మాల్ బయట కనిపించారంట. నేనేమో మా ఆయనకి ఆఫీసులో ఈరోజు చాలా వర్క్ ఉందని వేగంగా వెళ్ళిపోయాడు అన్న. పవిత్రక్క చెప్పింది నిజమేనా? మీరు షాపింగ్ మాల్కి వెళ్ళారా అని అడుగుతుంది సునంద. ఈరోజు చాలా వర్క్ ఉంది ఆఫీసులో అని చెప్పాను కదా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఆఫీసులోనే ఉన్నా, నువ్వు లేకుండా నేనెప్పుడైనా షాపింగ్కి వెళ్ళానా అని నిజాన్ని దాచేస్తాడు కృష్ణ. అమ్మమ్మో, చూడు ఈయన ఎంత వేగంగా అబద్ధం ఆడేశాడు, ఇక నా కొంప కొల్లేరైనట్టే దేవుడా అని మౌనంగా అనుకుంటూ కోపంగా మీ టీ మీరే పెట్టుకుని తాగండి, నాకు పని ఉంది అని బయటికి వెళ్ళిపోతుంది సునంద. దీనికేమైంది అని తన టీ తానే పెట్టుకుని తాగుతాడు. బయటికి వెళ్ళిన సునంద పవిత్రను కలుస్తుంది. అక్క చూడు, మా ఆయన నేను షాపింగ్కి వెళ్ళలేదు అని అబద్ధం ఆడేశాడు అంటూ పవిత్ర భుజంపై వాలి పోతుంది. సునంద, ఊరుకో, అలాంటి పనులు చేసే మగవాళ్ళు చిటికీలో అబద్ధాలు ఆడేస్తారు. చెప్పాలంటే అబద్ధం ఆడటం వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. నువ్వేం బాధపడకు, తను నిన్ను ఎంత దూరం పెడుతున్నాడో నువ్వు అంత దూరం పెట్టు అంటూ సునంద చెవిలో కొన్ని మాటలు చెబుతుంది. పవిత్రక్క, నాకు నువ్వు ఉన్నావని ధైర్యంతో వెళ్తున్నా అని వెళ్ళిపోతుంది సునంద. ఆ రాత్రి సునంద భర్త చెప్పిన అబద్ధాన్ని జీర్ణించుకోలేక కారాలు మిరియాలు నూరినట్టు కోపంగా ఉంటుంది. అటువైపు పవిత్ర చాలా హ్యాపీగా ఉంటుంది. ఆ రోజు రాత్రి సునంద భోజనం వడ్డించు, ఆకలిగా ఉంది అంటాడు కృష్ణ. కోపంతో వడ్డించి ప్లేటిని విసుగ్గా కృష్ణ వైపుకి విసురుతుంది సునంద. ఏంటిది సునంద? భోజనం అంది కోపంగా. అది నాకు తెలుసు, కానీ అలా విసరడమేంటి? ఎన్నడూ లేనిది. మీకు అలా ఇవ్వటమే ఎక్కువ, ఏం మాట్లాడకుండా తినండి అంటుంది సునంద. సరే, కాని పిల్లల్ని వేగంగా పడుకుని పెట్టు అని అంటాడు కృష్ణ. నా జీవితాన్ని నాశనం చేసి త్వరగా పిల్లల్ని పడుకోబెట్టమంటారా అని మనసులో విసుక్కుంటుంది. ఆ రాత్రి పడక గదిలో కృష్ణ ఎదురు చూస్తూ ఉంటాడు సునంద కోసం. సునంద మాత్రం హాల్లో పిల్లలతో పాటుగా పడుకుంటుంది. కృష్ణ సైగలతో పిలిచిన సునంద ఉలుకు పలుకు లేకుండా ఉంటుంది. ఏంటి సునంద ఈరోజు వింతగా ప్రవర్తిస్తుంది అనుకుంటూ నిద్రపోతాడు కృష్ణ. కానీ సునంద మాత్రం నిద్రపోదు. భర్త చేసిన మోసాన్ని తలుచుకుంటూ రాత్రంతా ఆలోచిస్తూ ఉంటుంది. తెల్లవారి లేచి చూస్తే సునంద కళ్ళు నిద్రలేక ఎర్రగా వాచిపోతాయి. సునందతో మాట్లాడటానికి దగ్గరకు వచ్చి చూసిన కృష్ణ, సునంద, నీ కళ్ళెందుకు వాచి ఎర్రగా తయారయ్యాయి, నిద్రలేదా అని అడుగుతాడు. మీ వల్ల ఇదంతా అని గట్టిగా అరుస్తుంది కోపాన్ని అణుచుకోలేక. ఏంటి సునంద అలా అరుస్తున్నావు అంటాడు కృష్ణ. ఏంటి నేను అరుస్తున్నానా? మీ వల్ల నాకు మిగిలినదిదే అంటూ పిల్లలు ఉండటం వలన సైలెంట్ అయిపోయింది. ఈ సునందాలో మార్పు వచ్చింది, ఎందుకో ఇలా ప్రవర్తిస్తుందో అని అనుకుంటూ ఆఫీస్కి టైం అవ్వటంతో వెళ్ళిపోతాడు కృష్ణ.
కృష్ణ పిల్లలు వెళ్ళిపోయిన తరువాత పవిత్ర వస్తుంది. రా అక్క అని దీనంగా అంటుంది సునంద. సునంద, మీ ఆయన నోరు విప్పాడా అని అడుగుతుంది పవిత్ర. లేదు, ఆయన నిజాన్ని దాస్తున్నాడు. నేను తన మనసులో లేనని అర్థమవుతుంది. ఎందుకు నాకు ఈ జీవితం అనిపిస్తుంది. ఏదైనా చేసుకుందామంటే పిల్లలు ఉన్నారు, వాళ్ళు అమ్మలేని అనాథలైపోతారు. ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు, దిక్కుతోచని స్థితిలో ఉన్నా అంటుంది సునంద. సునంద, చావు ఒకటే పరిష్కారం అనుకుంటున్నావా? నువ్వు చస్తే మీ ఆయన రెండో పెళ్లి చేసుకుంటాడు, తను హాయిగా ఉంటాడు, పిల్లలు మాత్రం అన్యాయం అయిపోతారు. అలా ఆలోచించుకో. భర్త నుండి విడిపోయిన వాళ్ళు బతకటం లేదా? నన్ను చూడు, మా ఆయన నుంచి విడాకులు తీసుకుని ఎంత హాయిగా ఉన్నానో. అంతేకాని మనం చచ్చిపోయి ఏం సాధిస్తాం చెప్పు అని లేనిపోనివి అల్లుతూ సునందాకి చెబుతుంది. సునంద పవిత్రని గట్టిగా నమ్ముతుంది. అలా మూడు రోజులు తనలో తను కుంగిపోతూ కృష్ణని బాధ పెడుతూ మనశ్శాంతి లేకుండా ఆ పవిత్ర మాటలు వింటూ ఉంటుంది. నాలుగవ రోజు పడక గదిలో కృష్ణ సునంద కోపానికి కారణం ఏంటోనని తెలుసుకోవటానికి పిల్లలు పడుకునే వరకు ఎదురు చూస్తూ సునంద రా ఒక్కసారి అని చెయ్యి లాక్కుని మరీ తీసుకుని పోతాడు గదిలోకి. చెప్పు సునంద, అసలు ఏమైంది నీకు? నీ కోపానికి కారణం ఏంటి? ఎన్నడూ లేని విధంగా వింతగా ప్రవర్తిస్తున్నావు. నీ మనసులో ఏం పెట్టుకున్నావో చెప్పు. అయినా సునంద మౌనంగా ఉంటుంది. సునంద, మౌనంగా ఉంటే నాకు ఎలాగ తెలుస్తుంది? నోరు విప్పి మాట్లాడు. అయినా సరే సునంద మౌనమే సమాధానంగా ప్రవర్తిస్తుంది. సరే, నీకేం కావాలో అదైనా చెప్పు అని బతిమాలుతాడు. ఇలా ఎన్ని రోజులు నన్ను దూరం పెడతావో అని కృష్ణ అడగ్గా, మిమ్మల్ని నేను దూరం పెట్టానా? మీరే నన్ను దూరం పెట్టారు. ఇప్పుడు చెబుతున్నా, నాకు విడాకులు కావాలి అంటుంది సునంద. ఏంటి విడాకులా? అంటే మామిడాకులు అనుకున్నావా? నువ్వు అడగ్గానే ఇచ్చేయటానికి నీకేం పిచ్చా అంటాడు కృష్ణ. నాకు పిచ్చేనండి, ఇన్నాళ్ళు మిమ్మల్ని నమ్ముకున్నా కదా, నాకు పిచ్చే. మా వాళ్ళని వదిలి మీతో వచ్చాను కదా, నాకు పిచ్చే. నీ కోసం, మీ వంశాభివృద్ధి కోసం ఇద్దరు పిల్లల్ని కన్నాను కదా, నాకు పిచ్చే అంటూ ఎమోషనల్ అయ్యి తల కొట్టుకుంటుంది.
సునంద, ఏం చేస్తున్నావు? ఏం మాట్లాడుతున్నావు? విడాకులు అంటున్నావు, ఇంకా ఏదేదో మాట్లాడుతున్నావు. అసలు నీ మనసులో ఏముందో చెప్పు. దీనికంతటికి కారణం తెలుసుకోవాలనుకుంటున్నా, చెప్పు అంటాడు కృష్ణ సహనాన్ని కోల్పోయి. ఇంకా ఏముందని చెప్పాలి? మీరు నిజాన్ని దాచి బాగా మాట్లాడుతున్నారు. కాదు కాదు, నటిస్తున్నారు. మీరు సినిమాలో ట్రై చేస్తే హీరోగా సెట్ అవుతారు అని హేళనగా మాట్లాడుతుంది సునంద. ఇవేవి కాదు, అసలు విషయం చెప్పు అంటాడు కృష్ణ. చెప్పాలా వినండి. మీరు ఆడిన అబద్ధం, దాచిన నిజాన్ని. మూడు రోజుల క్రితం మీరు షాపింగ్ మాల్లో షాపింగ్ చేశారా లేదా? అది కూడా అమ్మాయితో. ఇప్పుడు చెప్పండి, మీరు దాచిన నిజం చేదుగా ఉందా, మాట మూగపోయిందా అని ప్రశ్నిస్తుంది సునంద. దానికి కృష్ణ నవ్వుతూ, పిచ్చిదానా, దాని గురించా ఇదంతా? ఆ విషయం నీకు ఎవరు చెప్పారు? ఆ పవిత్రనా? సునంద, నువ్వు నిజంగానే అమాయకురాలివి. కాసేపాగు, నీ ప్రశ్నకు సమాధానం చెబుతాను అని కృష్ణ గడియారం వైపు చూస్తాడు. కాసేపు నిశ్శబ్దంగా నిల్చుంటాడు. సునంద మాత్రం అగ్నిపర్వతంలా రగులుతుంది. కళ్ళలో నిప్పులు జల్లుతుంది. ఏంటి నిశ్శబ్దం? నేను ఇంత రగిలిపోతున్నా మీకు ఆటలా అనిపిస్తుందా? నా ప్రశ్నకు సమాధానం చెప్పండి అంటుంది. ఉష్ అంటూ సునంద పెదవులపై చూపుడు వేలు పెడతాడు కృష్ణ. ఇంతలో అర్ధరాత్రి పన్నెండు గంటలు అవుతుంది. గంట మోగుతుంది. నా ప్రియమైన శ్రీమతి గారికి జన్మదిన శుభాకాంక్షలు అంటాడు కృష్ణ. అంతవరకు రగులుతున్న జ్వాలలా ఉన్న సునంద ఆశ్చర్యంగా చూస్తుంది కృష్ణ వైపు. అలాగే శ్రీమతి గారికి నా చిరుకానుక అని తను తెచ్చిన చీరను చేతిలో పెడతాడు కృష్ణ. దాంతో మరింత కూల్ అయ్యి చీర వైపుకు వింతలా చూస్తుంది సునంద. ఇదే నీ ప్రశ్నకు సమాధానం. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళిన తోవలో మా ఆఫీసులో కొత్తగా జాయిన్ అయిన రాధ దారిలో తన స్కూటీ రిపేర్ కావటం వలన కృష్ణగారు అలా నన్ను షాపింగ్ మాల్ వరకు దింపుతారా, మా అమ్మ కోసం చీర కొనాలి అని అడిగింది. నేను సరే అని షాపింగ్ మాల్కి దింపా. అప్పుడే నాకు వచ్చింది ఈ ఐడియా. మూడు రోజుల్లో నీ పుట్టినరోజు ఉంది కదా, ఈసారి నీకు చీర కొనాలని మనసుకు అనిపించింది. అలాగే రాధా వాళ్ళ అమ్మ ఉన్నారు కదా, మంచి రంగు చీర ఎంచటంలో సహాయం చేస్తారని నీకు చీర తీసుకున్నా. ఇంకో విషయం చెబుతా, రాధా నా చెల్లి వయస్సు అమ్మాయి, తనతో నాకేంటి చెప్పు. అయినా ఇన్ని సంవత్సరాలు నాతో కలిసి నడిచావు, నన్ను ఇంతేనా అర్థం చేసుకున్నది?
ఏమండి, నన్ను క్షమించండి. మీరు నా కోసం ఎంత చేస్తారా? ఇదంతా అర్థం చేసుకోలేక మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టానో కదా అంటూ చేతులతో చెంపపై కొట్టుకుంటుంది సునంద. ఇక చాలు ఆపు అని కూల్ చేసి, ఇప్పుడు నాకు బాగా అర్థమయ్యింది. ఏమిటంటే ఈ నిర్ణయం నీకు నీవుగా తీసుకున్నది కాదు. ఆ పవిత్ర కథ నీకు లేనిపోనిది చెప్పి నూరు పోసింది. నీ అమాయకత్వాన్ని తాను ఆసరాగా తీసుకుంది. నీకు మొదటే చెప్పాను కదా, మనం ఈ ఇంట్లో దిగినప్పుడే ఈ కాలనీ వాళ్ళు ఆ పవిత్రతో జాగ్రత్తగా ఉండమన్నారు. వాళ్ళ ఆయన తనను విడిచిపెట్టి వెళ్ళిపోయిన నుంచి తను అన్యోన్యంగా ఉన్న భార్యాభర్తలను చూసి సహించలేక వాళ్ళ మధ్య చిచ్చు పెడుతుంది. అయినా ఈ కాలనీలో నీకెవరూ లేరా అన్నట్టు ఎప్పుడు చూసినా ఆ పవిత్రతో మాట్లాడతావు. పైగా తనతో మాట్లాడటం తగ్గించు అని ఎన్నోసార్లు చెప్పాను. ఇప్పుడు చూడు, నీ నోట విడాకులు అన్న మాట వరకు వచ్చింది. నీతో పాటుగా నేను నీ మాటలతో విసుగు చెంది ఉంటే ఈ మనస్పర్ధనలు ఎంతవరకు వెళ్ళావో అర్థమయ్యిందా? అందుకే ఏ మనిషైనా తొందరపాటు నిర్ణయం తీసుకోకూడదు. అందువలన బంధాలు, బంధుత్వాలు, ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు, నమ్మకాలు దెబ్బతింటాయి అని కృష్ణ జ్ఞానోదయం కల్పిస్తాడు సునందకి. అవునండి, ఆ పవిత్ర నా జ్ఞానశక్తిని చంపి నిజంగా అమాయకురాలుగా చేసింది. నేను ఇంతలా తన మాటలను నమ్మేశా, పిచ్చిదాన్ని. పెద్దలు చెప్పినట్టు భార్య అయినా భర్త అయినా వాళ్ళ మధ్య మూడో వ్యక్తికి చోటు ఇవ్వకూడదు అన్న మాట సత్యం. ఇప్పుడు నాకు బాగా బుద్ధొచ్చింది. ఏమండి, నన్ను క్షమిస్తారు కదా అంటుంది సునంద. శ్రీమతి గారు, ఈరోజు మీకు పుట్టినరోజు, అంతా మరిచిపోయి సంతోషంగా ఉండు. చెప్పాలంటే నన్ను బాధ పెట్టావు, దానిని తీర్చాలంటే నీ చేతిలోనే ఉంది అంటూ సునందాని దగ్గరికి తీసుకుంటాడు కృష్ణ. అప్పటి నుంచి సునంద పవిత్రకు దూరంగా ఉంటుంది. అంతేకాదు, కొత్త వాళ్లకు పవిత్ర గురించి చెప్పటం మొదలు పెడుతుంది, పవిత్రకు దూరంగా ఉండండి అని. ఇంతటితో కథ సమాప్తం. ఇలాంటి పవిత్ర వంటి మనుషులు మీరు చుట్టుపక్కల చూసే ఉంటారు. వాళ్ళకి మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అలాంటి వాళ్ళు సమాజానికి పట్టిన చీడ పురుగులు వంటి వారు. ఈ కథ మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ ద్వారా తెలపండి.
Please watch my videos, like, share and subscribe.